దేవుడి భూములు దేవుడికి, అడ్డుపడ్డ కబ్జాగాళ్లకు తప్పవు అరదండాలు అని వార్నింగ్ ఇస్తోంది టీ సర్కార్. ఆలయ భూములపై చెయ్యేసిన అక్రమార్కులపై ఉక్కు పాదమే అంటూ జీరో టాలరెన్స్ తో ముందుకు వెళుతోంది ఎండోమెంట్ డిపార్ట్మెంట్. ఇందుకోసం పక్కా స్కెచ్ కూడా రెడీ చేసుకుంది.
గుడికి గుడి మాన్యాలకి నో సేఫ్టీ. జీహెచ్ఎంసీ పరిధిలో 5718 ఎకరాల్ని మింగేసిన కబ్జాగాళ్లు. రంగారెడ్డి జిల్లాలో 9000 ఎకరాలు గాయబ్. కరీంనగర్ జిల్లాలో 423 దేవాలయాల పరిధిలో 800 ఎకరాలు హుష్కాకి. మరి తెలంగాణ మొత్తం మీద ఎన్ని ఎకరాల ఆలయ భూములు అన్యక్రాంతమైనట్టు? రంగారెడ్డి జిల్లాలో 252, జంట నగరాల్లో 210 కబ్జా కేసులు పెండింగ్లో ఉన్నాయి. పొలిటీషియన్ల అండదండలతో నకిలీ పత్రాలు సృష్టించి బెదిరింపులకు దిగి దేవాదాయ శాఖ నిర్లక్ష్యాన్ని ఆసరాగా చేసుకుని ఆలయ భూముల కబ్జా ఇన్నాళ్లు యథేచ్ఛగా జరిగింది. కొన్ని చోట్ల 70 ఎకరాలున్న గుడి భూములు 7 ఎకరాలయ్యాయి. వేల కోట్ల రూపాయల విలువైన రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారిపోయాయి. కోర్టు కేసుల్ని తేలిగ్గా తీసుకుంటున్న అధికారులు పరోక్షంగా కబ్జాలకు సహకరిస్తున్నారు. దీంతో వందల కోట్ల విలువైన ఆలయాస్తులు అన్యక్రాంతమవుతుంటే ఆదాయాన్ని కోల్పోయి ధూప దీప నైవేద్యాలకు కూడా నోచుకోకుండా వెలవెలబోతున్నాయి వేలాది దేవాలయాలు. అందుకే ఆలయ భూముల కబ్జాలను సీరియస్గా తీసుకున్న రేవంత్ సర్కార్ హై లెవెల్ రివ్యూ మీటింగ్ నిర్వహించారు. సీఎం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్త సర్వే ప్రారంభించింది Endowments Department. మత పెద్దలు, ఆలయ ధర్మకర్తలు కూడా దేవాదాయ శాఖ కసరత్తుకు తోడుగా నిలబడ్డారు. మొదటగా 1987 నాటి Charitable and Hindu Religious Institutions and Endowments చట్టాన్ని సవరించడానికి సిద్ధమైంది తెలంగాణ సర్కార్. 83, 84 సెక్షన్లను రద్దు చేస్తే భూముల ఆక్రమణలపై ఉన్న లీగల్ అడ్డంకులు తొలగిపోతాయని భావిస్తుంది. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లోనే సవరణల బిల్లు ప్రవేశపెట్టి కబ్జాకోర్ల నుంచి ఆలయాల్ని కాపాడాలని డిసైడ్ అయింది రేవంత్ ప్రభుత్వం. ప్రస్తుతమున్న 83, 84 సెక్షన్లు ఆక్రమణదారులకు నోటీసుల జారీ, ట్రిబ్యునల్ విచారణ లాంటి ప్రొసీజర్లను క్లిష్టతరం చేస్తున్నాయి. న్యాయపరంగా ముందుకెళ్లడానికి అడ్డం పడుతున్నాయి. ఆలయాలు, స్వచ్ఛంద సంస్థల ఆస్తుల్ని వీలైనంత త్వరగా తిరిగి పొందడం ఆలస్యమవుతుంది. ఇప్పుడు ఈ సెక్షన్లను రద్దు చేస్తే బ్యూరోక్రటిక్ రెడ్ టేప్ తొలగిపోతుంది. అన్యక్రాంతమైన ఆలయ భూములను టేకోవర్ చేసుకుని భవిష్యత్తు తరాలకు అందించడం సాధ్యపడుతుంది. ఆలయ భూములను గుర్తించడం, ప్రహరీ గోడలు నిర్మించడం, గూగుల్ మ్యాప్స్తో అనుసంధానించడం, న్యాయపరమైన చిక్కుల్ని తొలగించడం, ఇలా నాలుగంచెల పక్కా యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తోంది తెలంగాణ ఎండోమెంట్ డిపార్ట్మెంట్.